2025 ఏప్రిల్ 27, వేసవికాలం, భయంకరమైన వేసవికాలం. బావ, ఉండు బావా, నువ్వు కొరుకుడు బావా. యాడ చేస్తావు? ఏం చేస్తావా? వే బావా, ఉండు. <laughs> వే దుంకు. చల్లని వేప చెట్ల కింద వెచ్చని నీటిలో ఇటువైపు పచ్చని తోటలు, ఈ పప్పాయి కాయలు. ఇవి పప్పాయి కాయలకి డిప్పు పైపులు. రే, ఇంకెవరైనా కొర్రేస్తారా? శెట్టివారిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా. అబ్బా. ఒరే, తొక్కులు ఆడుతుంటారా? తొక్కులు ఆడుతారు చూడు వాళ్ళు, తొక్కులు. ఒరే, మీరు వాని దుక్కుదామన్నారా ఈశ్వర్ కానీ? ఒరే ఈశ్వర్, ఒరే ఈశ్వర్, నువ్వు దొక్కురా, పూటికి పోతారు.
నువ్వేం చేస్తావురా? ఆ? దుంకు అయితే దుంకు. యాసి దుంకుతావు? ఈజీ దుంకుతావు. దుంకురా నువ్వు. ఏరా ఈశ్వర్, నువ్వు దుంకుడమేనా? దుంకురా. ఆ? నీళ్ళు బావి కూడా అదురుతుంది బావా. బాగా వెచ్చగా చల్ల నీళ్ళల్లో, నీళ్ళు కొద్దిగా చల్లగా కూడా కొద్దిగా వెచ్చగా అనిపిస్తున్నాయి బావా.
నీళ్ళు ఇట్లానేమో వచ్చింది. ఎందుకురా ఏం చేస్తావు ప్రయత్నాలు?
యా పాంచి చూడు, పాము మాదిరి ఉంది లోపలికి అది. ఇది బొప్పాయి తోట, మీకు బొప్పాయి తోట చూపిస్తా. బొప్పాయి తోట పక్కనే వేప చెట్లు, ఆ చిన్న రూము, వేప చెట్టు పక్కనే మంచి బాయి. ఎన్ని బొప్పాయి తోటలు, అరటి తోటలు ఉన్నాయి. మంచి రేటు వస్తే బొప్పాయి తోట మంచి డబ్బులు వస్తాయి రైతులకి. మంచి మంచి కాయలు కూడా కాసినాయి. చెట్టు మహా అంటే ఒక 6 అడుగులు పెరుగుతుంది ఈ చెట్టు. బొప్పాయి కాయలు చూడు. ఈదడం, మంచిగా చెట్ల కాడ కూర్చోవడం. ఇది మొగ్గ వేస్తుంది, పువ్వు కాస్తుంది చెట్లు ఇవి. ఈ చెట్టుకి మంచి కాయలు కాసినాయి, బొప్పాయి కాయలు. ఇలా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది. ఇదే మాగింది పండు, బొప్పాయి పండు బాగా ఇది పాకానికి వచ్చింది ఇది చూడు. ఈ చెట్టు గాలికేం పడిపోయింది, మొత్తం కుళ్ళిపోయింది మొత్తం చెట్టు అంతా.
గడ్డి మొలిసింది. ఇంకా చూడు బాగా ఒక్కొక్క ఈ చెట్టుకు చూడు, మంచి కాయలు అన్నీ బాగానికి వచ్చినాయి. ఈ చెట్టు ఎట్లున్నాయో కాయలు, మంచి మంచి లావు లావు కాయలు దూరగైనాయి. ఇదే ఇక్కడ చూడండి, మంచి మంచి కాయలు, ఎంత పెద్ద కాయలు కాసినాయి. అది కొండ దగ్గర నెట్టేసినారు. ఇది ఏమంటే కుందేళ్ళు, అడవి పందులు రాకోకుండా, ఇది సేలేకి అడవి పందులు అవి రాకోకుండా ఇది నెట్టేసినారు. ఇది ఒకటి వైపు కొండ దగ్గర అడవి పందులు ఇవన్నీ వస్తాయి అనేది జాగ్రత్తగా వేస్తారు. అది ఈ విధమైన వాతావరణం పల్లెటూరులో ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీ దగ్గర ఉండే పల్లెటూరుకి వెళ్ళి ఆస్వాదించండి మంచిగా. Thank you.